కొన్ని రకాల మిర్చి ఎక్స్పోర్ట్స్ మీద కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. డబ్బీ బ్యాడిగి మిర్చి 2022-23 సీజన్లో క్వింటా 45,000 నుంచి 90,000 దాకా పలికినాయి ఈ రెండు వెరైటీస్. అయితే ఆ తర్వాత రైతులు భవిష్యత్తులో వీటి ధర కనీసం 30,000 అన్నా ఉండకపోద్దా అని పెద్ద ఎత్తున సాగు చేశారు. ఆ డబ్బీ బ్యాడిగీలు, తర్వాత కొన్ని రకాలు కడ్డీ బ్యాడిగి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఈ టమాటా మిర్చి, ఎల్లో మిర్చి రకరకాల సాగు చేశారు. కొంచెం దిగుబడి తక్కువగా ఉన్నా రేటు మంచిగా ఉంటుందని. అయితే ఎన్నికల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం వీటి ఎక్స్పోర్ట్స్ మీద నిషేధం విధించిందని తెలుస్తూ ఉంది. మిగతా వెరైటీస్ అయితే వేరే దేశాలు ఎవడు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఆ శ్రీలంక, బంగ్లాదేశ్కి కొంత మిర్చి వెళ్తున్నా మనకన్నా నాసి రకమైన దేశాలు కాబట్టి భారతదేశంలో కన్నా ఎక్కువ ధరకి వాళ్ళు ఏం కొనుగోలు చేయరు. చైనాకైతే సరుకు వెళ్ళడం లేదు. దాదాపుగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిత్యావసరాలు ఉన్నాయో వాటి ఎక్స్పోర్ట్స్ అన్నీ బ్యాన్ చేయటం, లేదంటే అధిక ధరలు కోట్ చేసే విధంగా పెట్టడం. ఉల్లిగడ్డలు కూడా ఎక్స్పోర్ట్స్ నిషేధించారు. దాదాపు ఒక కేజీ ఉల్లిగడ్డ 60 రూపాయల కన్నా ఎక్కువ రేటుకి అయితే ఎక్స్పోర్ట్ చేసుకోండి, లేదంటే లేదని చెప్పేశారు. ఒక ఉల్లిగడ్డ కూడా దేశం దాటి వెళ్ళడం లేదు. కొద్దిగా బంగ్లాదేశ్ వాళ్ళు మరీ కరువులో ఉన్నారు, వాళ్ళు కొంచెం ఆ యొక్క లేజర్ ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. ఎన్నికల దృష్ట్యా ధరలు పెరిగితే కేంద్ర ప్రభుత్వానికి వాత పెడతారనే భయంతో ఏదైతే వ్యవసాయ ఉత్పత్తులు నిత్యావసరాలుగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా వంట నూనెలు కానీ, ఏదైతే సుగంధ ద్రవ్యాలు, మిర్చి ఇలాంటివి ఇవన్నీ ఎక్స్పోర్ట్స్ దాదాపుగా నిలిచిపోయాయి. ఎన్నికలు క్లోజ్ అయిపోయిన తర్వాత వీటన్నిటి మీద బ్యాన్ ఎత్తివేసే అవకాశం ఉంది. అప్పుడు ధరల్లో కొంతవరకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అదృష్టవశాత్తు పసుపు రైతులు 13 సంవత్సరాల నుంచి పడుతున్న పాట్లకు కొంచెం బ్రేక్ వచ్చింది. రైతు సోదరులు దాదాపు 16,000 నుంచి 20,000 దాకా ధరలు పలుకుతూ ఉన్నాయి. మంచి ధర వచ్చింది. చాలామంది రైతులు ఇక ఏసీల జోలికి పోకుండా గబాలను అమ్ముకొని క్యాష్లోకి మార్చుకోవడం మంచిది. భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేం. 20,000 వచ్చింది కదా అని ఇంకొకటి 25,000 వచ్చిందని 25,000 దాకా వచ్చిందని ఏసీలో పెడతారు. అలాంటి పొరపాట్లు చేయొద్దు నాయన. ఆ పసుపు ధర 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వచ్చినట్టు వస్తూ ఉంది. ఆ ధర వచ్చినప్పుడు మన దగ్గర సరుకు ఉండదు, వ్యాపారస్తుల దగ్గర ఉంటుంది, కోల్డ్ స్టోరేజ్లో ఉంటుంది, దుగ్గురాల కోల్డ్ స్టోరేజ్లో ఉంటుంది. వాడు అదంతా అమ్ముకునికి నిప్పు నూగుతాడు. ఇక రాబోయే కొద్ది రోజులు మిర్చి ధరలు పెరిగే అవకాశాలు కనిపించడం లేదు. ఇప్పటికే కోత కూలీ ఖర్చుల క్వింటానికి 8,000 అవుతున్నాయని రైతులు చెప్తా ఉన్నారు. 500 పైగా కూలీ ఇచ్చి మిర్చిని కోయించాల్సి వస్తూ ఉంది. మరలా దాంట్లో తెల్లగాయలు ఏరేందుకు కొంత ఖర్చు. దాదాపు ఒక కింటా కోసి యార్డుకు తీసుకెళ్తే 8,900 ఖర్చు అవుతుంది. ఆడేమో 8,300 అడుగుతున్నారు. మరి ఆటో వాడికి డబ్బులు ఎవడిస్తారా? కేవలం కోత కూలి ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి వ్యాపారస్తులు కూడా కొంతమంది కొనుగోలు చేసి ఏసీల్లో పెడుతున్నారు. రైతు సోదరులు కూడా ఈ ధరకు అమ్మితే ఏమి రావు కాబట్టి వెసులుబాటు ఉన్న వాళ్ళు కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్నారు. మరి కూలికి డబ్బులు ఇవ్వాలి, అవి ప్రస్తుతానికి అప్పులు పెట్టడం సాధ్యం కాదు కాబట్టి ఇంకా అది ఆ సామర్థ్యం కూడా లేకపోతే ఎంతో కొంత తెగ నమ్ముకొని ఆ కూలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇక్కడ నెత్తిని తడిగుడ్డేసుకొని కొనుక్కుంటున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ఏదైతే నిషేధాలు ఉన్నాయో వ్యవసాయ ఉత్పత్తుల ఎక్స్పోర్ట్స్ దాని మీద నిషేధం ఎత్తివేసే అవకాశం ఉంది. ఆ తర్వాత ధరల్లో ఫ్లక్చుయేషన్స్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు అందరికీ ఈ విషయం తెలుసు, రైతు సోదరులు కూడా కొంచెం గుర్తుంచుకోవాలి. బాగా ధరలు ఉన్న సరుకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిల్వ చేయవద్దు. ఉదాహరణకి పసుపు కానీ, నువ్వులు కానీ, కందులు కానీ మంచి రేటు ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో స్టాకులు పెట్టుకోవద్దు. ధరలని మాత్రం ఈ 2-3 నెలలు ఉంచుకుంటే మంచిది. మిర్చి సాగు చేయాలా, క్రాప్ హాలిడే ప్రకటించాలా, సాగు విస్తీర్ణం తగ్గించుకోవాలా అనే విషయం మీద మనం చేసిన వీడియోకి దాదాపుగా 400 మంది రైతులు స్పందించారు. చాలామంది రైతులు వచ్చే సంవత్సరం మేము మిర్చి వేయమని చెప్పారు. ఒకేసారి మిర్చి ఆపగలిగిన వారు ఆపండి. మంచి సారవంతమైన భూముల్లోనే మిర్చి పండుతుంది. అలాంటి భూముల్లో వేరుశనగ వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, మినుములు వేసుకోవచ్చు. చాలా ఆల్టర్నేటివ్ పంటలు ఉన్నాయి. సన్ఫ్లవర్ వేసుకోవచ్చు, మొక్కజొన్న 2 పంటలు వేసుకోవచ్చు. దయచేసి మిర్చి సాగు విస్తీర్ణాన్ని ఎవరికి వారు తగ్గించుకోవాల్సిందే. ఒకరు చెబితే ఎవడు వినే పరిస్థితి ఉండదు. నష్టపోయిన తర్వాత లక్షల్లో అప్పులయ్యి ఆత్మహత్య చేసుకోవడం కన్నా విస్తీర్ణం తగ్గించుకోవడం ఈజీ. మిర్చి సాగు విస్తీర్ణం తగ్గిద్దామా, క్రాప్ హాలిడే ప్రకటించుదామా అనే దాని మీద ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎక్కువ మంది ఎలాంటి అభిప్రాయం తెలియజేశారనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.